Hello everyone, welcome back to my channel Destiny Miracle Tarot. So ఈరోజు రీడింగ్ వచ్చేసి ఏంటి అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళకి. సో ఇది హస్బెండ్ అండ్ వైఫ్ కావచ్చు, లవర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు. సో మీరు ఎవరైనా సరే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ person మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నట్లయితే అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి ఎప్పుడు వస్తారు, అసలు మీ దగ్గరికి వస్తారా రారా అనేది ఈరోజు రీడింగ్లో కంప్లీట్గా తెలుసుకుందాము. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. సో మీరు ఎప్పుడు చూసినా కూడా ఇది మీకు రెజనేట్ అవుతుంది. అండ్ రెజనేట్ అయిన పాయింట్స్నే తీసుకోండి, అవన్నీ వదిలేసేయండి. సో ఇప్పుడైతే రీడింగ్ స్టార్ట్ చేస్తాను. ఇది షఫిల్ చేస్తున్నప్పుడు మీ మనసులో మీ person యొక్క ఫేస్ని ఇమాజిన్ చేసుకోండి. త్రీ టైమ్స్ మీ person నేమ్ని కూడా మీ మనసులో అనుకుంటూ ఉండండి. గ్రాటిట్యూడ్ చెప్పండి ఏంజల్స్కి, యూనివర్స్కి. మీలో ఎవరైనా నా ఛానల్ని చూస్తే కనుక ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి. Gratitude, gratitude universe, angels. చూసే వ్యూవర్స్ యొక్క person నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే వాళ్ళ మనసులో మా వ్యూవర్స్ పైన ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తారు, వాళ్ళ మనసులో ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ దగ్గర ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. Universe, give me the accurate reading. Angels, gratitude, gratitude. Four of Pentacles, Four of Swords, Two of Cups, Queen of Cups, Nine of Pentacles, Nine of Swords and the Fool, Two of Wands, Queen of Swords, Nine of Wands, Ace of Cups, the Moon, King of Wands, Seven of Swords. So ఇక్కడ మీ person వచ్చేసి చాలా డీప్ థింకింగ్ అయితే చేస్తున్నారండి, మీ గురించి బాగా ఆలోచిస్తున్నారు. అండ్ third party situation అయితే చాలా భయంకరంగా ఉంది మీ పర్సన్కి. చాలా వాళ్ళ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు అక్కడ. సో వాళ్ళైతే అక్కడ హ్యాపీగా లేరు. అంటే అక్కడ third party situation ఎలా ఉంది అంటే వాళ్ళని బాగా కంట్రోల్లో పెడుతుంది. ప్రతిదీ వాళ్ళు చెప్పినట్టుగానే జరగాలి అన్నట్టుగా మీ పర్సన్తో ఆర్గ్యుమెంట్స్ అయితే క్రియేట్ చేస్తున్నారు. సో వాటి వల్ల మీ person చాలా సఫర్ అవుతూ చాలా ఎక్కువగా డీప్ థింకింగ్ అయితే చేస్తున్నారు. అనవసరంగా మిమ్మల్ని వదులుకొని third party దగ్గరికి వెళ్ళాను అని చెప్పి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. And twenty four by seven మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ third party దగ్గర ఉంటూ వాళ్ళ దగ్గర ఉండాలా లేకపోతే మీ దగ్గరికి రావాలా అని చెప్పి వాళ్ళు ప్లాన్స్ అయితే వేస్తున్నారు. అంటే ఎక్కువగా ఆలోచిస్తున్నారు ఎవరి దగ్గర కరెక్ట్గా ఉంటుంది నా లైఫ్ అని. బట్ మీ దగ్గరికి అయితే వస్తారండి, మీకు మళ్ళీ లవ్ ఆఫర్ చేస్తారు, మీతో కలిసి ఉంటారు, రాకుండా అయితే ఉండరండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు అక్కడ ఏమాత్రం హ్యాపీగా లేరు. సో వాళ్ళు ఏంటి అంటే third party ని వదిలేసి మీ దగ్గరికి అయితే వస్తారు. వాళ్ళు ఒకటే ఆలోచిస్తున్నారండి, ఇప్పటి వరకు చాలా రాంగ్ డెసిషన్స్ తీసుకున్నాను, నా తలపొగరుతోటి ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఎమోషనల్గా నేను ఎప్పుడు కూడా కనెక్ట్ అయ్యి ఎవరికి లేను. సో ఎవరినైతే third party మంచిది అనుకొని వెళ్ళిపోయారో ఇప్పుడు అక్కడ కూడా ఎలాంటి హ్యాపీనెస్ అనేది లేదు. బట్ ఎప్పుడైతే మీ దగ్గర ఉన్న బాండింగ్ నేచర్ ఉందో దాన్ని వాళ్ళు పదే పదే తలుచుకుంటూ నిద్రపోకుండా చాలా సఫర్ అవుతూ ఉన్నారు. వాళ్ళు అసలు ఆ పెయిన్ భరించలేకపోతున్నారు. మీతో ఒకప్పుడు ఎలా అయితే బిహేవ్ చేశారో సో ఇప్పుడు వాళ్ళు కూడా అదే రకంగా అదే పెయిన్ని భరిస్తున్నారు. సో ఇంతకుముందు మీ దగ్గర నుంచి వెళ్ళిపోయినప్పుడు మిమ్మల్ని చాలా బాధ పెట్టి ఉంటారు.
అండ్ థర్డ్ పార్టీ అయితే రొమాంటిక్ అయితే ఉందండి. సో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంది. అండ్ లవర్స్ అయితే మాత్రం ఫ్యామిలీ. సో వాళ్ళు ఏంటి అంటే థర్డ్ పార్టీ దగ్గర కొన్ని సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. వాళ్ళకి అక్కడ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి అండ్ కొన్ని భయాలు కూడా ఉన్నాయి. అసలు ఈ ప్రాబ్లమ్స్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా దీన్ని క్లియర్ చేసుకోవాలి అండ్ ఈ థర్డ్ పార్టీ దగ్గర నుంచి ఎలా మీ దగ్గరికి రావాలి అనేది కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. బట్ ఖచ్చితంగా మీ దగ్గరికి అయితే వస్తారు, భయం లేకుండా అండ్ ధైర్యంగా ఒక స్టెప్ అయితే ముందుకు వేస్తారు. అండ్ మీకు మళ్ళీ న్యూ లైఫ్, న్యూ బిగినింగ్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. అండ్ మీ person మీ గురించి ఎక్కువగా ఆలోచించడం అండ్ మీ పైన ఒక ఒకలాంటి ప్యాషన్ అయితే ఉంది. అండ్ మీతో ఒక స్టేబుల్ రిలేషన్ని కలిగి ఉండాలి అనుకుంటున్నారు. వాళ్ళు బాగా ఎదురు చూస్తున్నారండి. అండ్ చాలా వరకు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఓవర్కమ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మీ దగ్గరికి రావాలని కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. సో వాళ్ళు ఏంటి అంటే మీ person కమ్యూనికేషన్ ఇవ్వలేకపోతున్నారు, ఇవ్వాలి అని చూస్తున్నారు కానీ ఇవ్వలేకపోతున్నారు. ఏంటి అంటే ఇక్కడ థర్డ్ పార్టీ అనేది చాలా కంట్రోల్ చేస్తుంది మీ పర్సన్ని. సో మీతో మాట్లాడాలి అని ట్రై చేస్తున్నారు కానీ అది జరగట్లేదు. బట్ ఏదేమైనా సరే ఈ భయాల్ని పోగొట్టుకొని ఆ థర్డ్ పార్టీ దగ్గర నుంచి రిలీజ్ అయ్యి మీ దగ్గరికి అయితే వస్తారు. బట్ ఏంటి అంటే ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే ఇప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ లవర్స్ కావచ్చు, ఎప్పుడైతే మీ person third party దగ్గరికి వెళ్ళిపోయారో సో అప్పుడే మీ హార్ట్ అనేది చాలా పగిలిపోయింది. సో పగిలిన గుండె మళ్ళీ అతుక్కోదు కదా. కానీ ఇక్కడ ఏంటి అంటే మీ person మళ్ళీ మీ దగ్గరకు వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో వాళ్ళైతే మీతో హ్యాపీ లైఫ్ కోరుకుంటున్నారు. అండ్ మీతో ఉంటే ఒకలాంటి మంచి లైఫ్ ఉంటుంది, వాళ్ళు ఇండిపెండెంట్గా ఉంటారు అండ్ ఫైనాన్షియల్గా కూడా చాలా స్టేబుల్గా ఉంటారు మీతో ఉంటే. బట్ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళినప్పటి నుంచి వాళ్ళ దగ్గర ఉన్నాయన్నీ కూడా అయిపోగొట్టుకుంటూ వాళ్ళు చెప్పినట్టే కంట్రోల్లో ఉంటూ ఒకలాంటి బాధతోటి దుఃఖంతో వాళ్ళైతే చాలా లైఫ్ గురించి భయపడిపోతున్నారు. నాకు ఎలాంటి ఫ్రీడమ్ లేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చాలా సఫర్ అవుతున్నాను, పెయిన్స్ అనుభవిస్తున్నాను. సో మీ దగ్గర ఉంటే ఆ హ్యాపీనెస్ వేరేగా ఉండేది. సో అదే ఆలోచిస్తూ మీతో ఉన్న లైఫ్ని నేను ఎలా పోగొట్టుకున్నాను, మంచి లైఫ్ని వదులుకొని వెళ్ళిపోయాను అని చెప్పి మీ person చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అండ్ చాలా భయపడుతున్నారండి. కొన్ని ఆలోచనల్లో చాలా సందేహాలు అయితే మీ పర్సన్కి ఉన్నాయి. అంటే మీ దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేద్దామన్నా కూడా లైఫ్ ఎలా ఉంటుందో అని బాగా థింక్ చేస్తున్నారు. అండ్ మీకైతే చాలా మోసం చేశారండి, మీకు తెలియకుండా సీక్రెట్గా రిలేషన్షిప్స్ నడపడం అండ్ మీతో చెప్పకుండా మిమ్మల్ని అవాయిడ్ చేయడం. ఒక విధంగా చెప్పాలి అంటే మిమ్మల్ని నమ్మక ద్రోహం అయితే చేశారు మీ person. సో ఇప్పుడు వాటి గురించి ఆలోచిస్తున్నారు, నేను చేసినందుకు నాకు సరైన శిక్ష దేవుడు విధించాడు అని. సో ఏదైనా సరే ఇప్పుడు ఒకసారి మ్యారేజ్ అయిన తర్వాత లేదా ఒకసారి ఒక రిలేషన్షిప్లో ఉన్న తర్వాత ఫస్ట్ ఒక రిలేషన్షిప్ ఏదైతే మనకి స్ట్రాంగ్గా బాండింగ్ అనేది కుదురుతుందో సో దాన్ని వదులుకొని ఎప్పుడు కూడా వెళ్ళకూడదు. అది ఎప్పటికీ కూడా బెస్ట్గానే ఉంటుంది. సో ఎప్పుడైతే థర్డ్ పార్టీ దగ్గరికి మూడో వ్యక్తులు ఎప్పుడైతే లైఫ్లోకి ఎంటర్ అవుతారో సో వాళ్ళ వల్ల ఎప్పుడైనా సరే రిలేషన్షిప్ అనేది బ్రేక్ అవుతుంది. సో కొందరికి అది మంచిగా ఉంటుంది, కొందరికి అది ఎప్పటికీ నెగిటివ్ ఇంపాక్ట్ని చూపిస్తుంది. అండ్ మీరైతే మీ person చేసిన దానికి చాలా బాధపడుతున్నారు అండ్ కమ్యూనికేషన్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీ person కూడా మీ మీకు మీ దగ్గరికి వస్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచిస్తున్నారు. అండ్ ఎమోషనల్గా కూడా బాగా కనెక్ట్ అయి ఉన్నారు మీ person మీకు. మళ్ళీ new beginnings and new days అనేవి మీకు వస్తాయి. అండ్ మళ్ళీ మీ person మీ దగ్గరకు వచ్చి లవ్ ప్రపోజ్ చేస్తారు అండ్ లవర్స్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. సో మీకున్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. అండ్ మీ person అయితే మీ దగ్గరికి రావాలి, మీకు కమ్యూనికేషన్ ఇవ్వాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారు. బట్ మీకు చేసిన ఏదైతే మోసం ఉందో దాని గురించి బాగా ఆలోచిస్తున్నారండి. నేను ఎట్లా ఏ మొహం పెట్టుకొని వెళ్ళగలను, నా ముఖాన్ని ఎలా చూపించుకోగలను, ఇంత జరిగిన తర్వాత నన్ను ఎలా యాక్సెప్ట్ చేస్తారు అని చెప్పి ఆలోచిస్తున్నారు. మీ person అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీతో చాలా చెప్పాలి అని ఆలోచిస్తున్నారు. సో బట్ వాళ్ళు చేసిన ఏవైతే తప్పులు ఉన్నాయో వాటి గురించి బాగా ఆలోచిస్తూ వాళ్ళ మైండ్ అంతా కూడా పాడు చేసుకుంటున్నారు. సో చూద్దామండి మీ person మనసులో ఉన్న మెసేజెస్ ఏం ఉన్నాయి, ఏం మీకు మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు. సో ఇక్కడైతే క్లియర్గా కనిపిస్తుంది మీ person మళ్ళీ మీ దగ్గరకు వస్తారు అండ్ కమ్యూనికేషన్ అయితే ఈరోజు నైట్ నైన్ ఓ క్లాక్ కల్లా మీకు కమ్యూనికేషన్ అయితే వస్తుంది. డైరెక్ట్ మీకు మెసేజ్ చేయడము లేదా కాల్ చేయడము లేదా మీ దగ్గరకు వచ్చి మాట్లాడడమో జరుగుతుంది. అండ్ ఇంకొంతమందికి అయితే నైన్ వీక్స్ నైన్ వీక్స్ పడుతుంది, లేదా విత్ ఇన్ నైన్ డేస్లోనే మీకు కమ్యూనికేషన్ అయితే వస్తుంది.
యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క person డీప్ ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ మనసులో ఉన్న మెసేజెస్ ఏంటి, మా వ్యూవర్స్ పైన వాళ్ళు ఏం మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు యూనివర్స్. సో వెళ్ళిపోయిన మీ person మళ్ళీ మీ దగ్గరికి రారేమో, మిమ్మల్ని పెళ్లి చేసుకోరేమో అన్న ఆలోచన ఏం వద్దండి. మీ person మీ దగ్గరికి వస్తారు డెఫినెట్లీ. అండ్ మీకు మళ్ళీ లవ్ ప్రపోజ్ చేస్తారు. లవర్స్ అయితే మ్యారేజ్ అవుతుంది. third party దగ్గర అయితే ఏమాత్రం హ్యాపీగా లేరు మీ person. సో చూద్దాం వాళ్ళ మనసులో ఉన్న మెసేజెస్ ఏమున్నాయి, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారని. My life is a mess right now. చెప్పాను కదా, వాళ్ళు చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు third party దగ్గర. అండ్ ఫైనాన్షియల్గా కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కొంటున్నారు. సో చాలా వరకు వాళ్ళకి వాళ్ళ గమ్యం ఏంటి, వాళ్ళ ఫ్యూచర్ ఏంటి అనేది ఒక క్లారిటీ మైండ్ సెట్ అయితే లేదు. సో ఇప్పుడు ఏంటి అంటే మీ person మీతో ఉన్న మంచి లైఫ్ గురించి ఆలోచిస్తున్నారు. అరే మంచి లైఫ్ని పోగొట్టుకున్నాను, మంచి లైఫ్ పార్ట్నర్ని పోగొట్టుకున్నాను, నాకు సరైన శిక్ష పడింది అని చెప్పి మీ person ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ I wish I could be a different person. So me person ఏంటి అంటే డిఫరెంట్ పర్సన్గా ఉండగలిగితే బాగుండేది అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే మిమ్మల్ని ప్రేమించే వ్యక్తిగా మీతో ఉండి మిమ్మల్ని దగ్గరుండి మంచిగా చూసుకుంటూ మంచి లైఫ్ స్టైల్ని కలిగి ఉంటే బాగుండేది అన్న ఒక థాట్స్ అయితే వస్తున్నాయి. If I could go back in time I would handle us differently. So ఒకవేళ నేను మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్తే ఈసారి కొంచెం మంచిగా హ్యాండిల్ చేస్తాను, మళ్ళీ లైఫ్ని మంచి వేలో పెట్టుకుంటాను, ఎలాంటి మూడో వ్యక్తుల దగ్గరికి వెళ్లకుండా, third party వాళ్ళ ఆలోచనలు ఏమీ లేకుండా మీతో హ్యాపీగా ఉంటాను. ఈసారి మంచిగా ఉండే రోజు మళ్ళీ వస్తే, బ్యాక్ మళ్ళీ పాత రోజులన్నీ కూడా తిరిగి మళ్ళీ వస్తే ఈసారి జాగ్రత్త పడతాను అని చెప్పి మీ person అంటున్నారు. Is it over, ఇదంతా అయిపోయిందా అని కూడా అంటున్నారు. అంటే ఇప్పుడు మీ person ఎప్పుడైతే third party దగ్గరికి వెళ్ళారో, సో ఇక మీరు అనుకుంటున్నారు ఈ పర్సన్ని నేను ఎప్పటికీ యాక్సెప్ట్ చేయకూడదు, వచ్చినా కూడా నేను అసలు ఈ person ముఖాన్ని కూడా నేను చూడకూడదు అని. సో అందుకని మీ person ఇక్కడితో అయిపోయిందా, మన రిలేషన్షిప్ ఓవరా అని చెప్పి అడుగుతున్నారు. I can't make a decision, నేను డెసిషన్ తీసుకోలేకపోతున్నాను. సో ఇప్పుడు ప్రస్తుతానికి నా మైండ్ అంతా కూడా చాలా గజిబిజిగా ఉంది. సో ఒకవేళ మీరు ఒకవేళ మీ person వచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చెయ్యరు అనే ఒక ఆ థాట్లో ఉండిపోయి ఏ డెసిషన్ తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలా వద్దా అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. I want out, ఈ పరిస్థితుల నుంచి నేను బయటపడాలి. సో ప్రస్తుతం ఏ third party దగ్గర అయితే మీ person ఉన్నారో అక్కడ నుంచి ఫస్ట్ నేను బయటపడాలి, ఇక్కడ నేను ఏమాత్రం హ్యాపీగా లేను, నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది ఇక్కడ అని చెప్పి మీ person అంటున్నారు. అండ్ ఇక్కడ why do I feel so lost, me person మిమ్మల్ని కోల్పోయారు. సో దాని గురించి వాళ్ళకి అర్థం కావట్లేదు, నేను ఎందుకు ఇట్లా ఏదో మిస్ అయిన ఫీలింగ్లో ఉంటున్నాను అని. సో బట్ వాళ్ళకి అర్థం కావట్లేదు ఏంటి అంటే మిమ్మల్ని పోగొట్టుకున్నప్పుడే వాళ్ళు అన్ని లైఫ్లో కోల్పోయారు. సో ఇప్పుడు వాళ్ళకి రియలైజేషన్ అనేది వస్తుంది, సో నేను చేసింది తప్పు అని. ఇక్కడ ఏంటి అంటే మీ person మీతో బిహేవ్ చేసిన బిహేవియర్ చాలా రూడ్గా ఉంది. ఒకప్పుడు మీతో చాలా దారుణంగా ప్రవర్తించారు. సో అది నేను చాలా తప్పు చేశాను అప్పుడు నీతో అలా బిహేవ్ చేసి అని చెప్పి మీ person అంటున్నారు. ఇక్కడ మీ person ఏమంటున్నారంటే నా చుట్టూ ఉన్న వాళ్ళందరికంటే నువ్వు చాలా యూనిక్ అండ్ డిఫరెంట్గా ఉంటావు, సో నీతో ఉంటే చాలా లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని చెప్పి మీ person అంటున్నారు. సో ఇక్కడ వచ్చేసి మీ person I'm scared of rejection, ఒకవేళ మీ దగ్గరకు వస్తే మీరు రిజెక్ట్ చేస్తారేమో అని చెప్పి భయపడుతున్నారు. సో మీ పర్సన్కి అయితే మీ పైన ఇప్పుడిప్పుడే లవ్ అయితే స్టార్ట్ అయింది. ఇంతకుముందు ఉన్నదంతా కూడా ఒక నటన, బట్ ఇప్పుడు ఏంటి అంటే రియల్గా మీ పైన రియల్ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ చూపిస్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే మీ person మీరు చాలా మంచివారు అని చెప్తున్నారు, మీకు మంచి మనసు ఉంది, సో ఎవరినైనా సరే మంచిగా ట్రీట్ చేస్తారు, మీ దగ్గర ప్రేమ అందరిపైన ఒకేలాగా చూపిస్తారు, ఒక కైండ్నెస్ ఒక మంచితనం అనేది మీకు ఉంది. సో అది మీ పర్సన్కి చాలా ఇప్పుడు అర్థమవుతుంది. ఒకప్పుడు అది అర్థం చేసుకోలేకపోయారు, మీరు ఎంత ఇంట్రెస్ట్ చూపించారో, బట్ దాన్ని మీ person ఏంటి అంటే ఇగ్నోర్ చేయడం ఇలా చేశారు. బట్ ఇప్పుడు ఏంటి అంటే మీ పర్సన్కి మీ కైండ్నెస్ అండ్ మీ మంచితనం అనేది ఇప్పుడు నచ్చుతుంది. సో మీ person మీతో రొమాంటిక్ ఫీలింగ్స్ కలిగి ఉన్నారండి. సో మీ దగ్గరికి రావాలి అని చూస్తున్నారు. సో లస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి అండ్ రొమాంటిక్ రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. సో మీతో కలిసి ఫిజికల్గా లైఫ్ని షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు, అన్నీ మర్చిపోవాలి అనుకుంటున్నారు. I can't let go of you, నీ నుంచి నేను వెళ్ళలేకపోతున్నాను, నీ ఆలోచనని కూడా నేను మర్చిపోలేకపోతున్నాను, చాలా భయంగా అనిపిస్తుంది నేను వదిలి వెళ్ళిపోవాలి అంటే, నా వల్ల అవ్వట్లేదు అని చెప్పి మీ person అంటున్నారు.
You are were right, నువ్వు చేసిందే కరెక్ట్. ఒకప్పుడు నువ్వు ఏదైతే మాట్లాడావో, నువ్వు ఏదైతే చేసావో అదే కరెక్ట్ అయింది, నేను చేసింది తప్పు అయింది, సో నా ఆలోచనలు అన్నీ కూడా రాంగ్ అయినాయి అని చెప్పి మీ person అంటున్నారు. I'm the man, నేనే ఇవన్నీ క్రియేట్ చేశాను, నేనే ఇది ఈ గొడవలకి, ఈ గజిబిజి లైఫ్కి, ఈ కన్ఫ్యూజన్ అన్నీ కూడా నేనే క్రియేట్ చేసుకున్నాను, నేను చేసిన మిస్టేక్స్ వల్ల నేనే అనుభవిస్తున్నాను అని చెప్పి మీ person అంటున్నారు. సో మీ person అయితే మీ దగ్గరికి త్వరగా రావాలి అని అయితే ఎదురు ఎదురు చూస్తున్నారు. బట్ డెసిషన్ అనేది ప్రాపర్గా తీసుకోలేకపోతున్నారు. ఒకవేళ వస్తే మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారేమో అని భయపడుతున్నారు. సో మీ దగ్గరికి రావాలి అని చెప్పి ప్లాన్ అయితే వేస్తున్నారు. అండ్ third party దగ్గర అయితే ఏమాత్రం హ్యాపీగా లేరు. మీ దగ్గరికి వస్తారు అండ్ మీకు లవ్ ప్రపోజ్ చేస్తారు. లవర్స్ అయితే మ్యారేజ్ చేసుకుంటారు. సో ఇదండి మీ గురించి అయితే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. సో డెఫినెట్లీ మీ దగ్గరికి అయితే వస్తారండి. అండ్ మీరు వెయిట్ చేయండి. సో మీకు విత్ ఇన్ అంటే ఈరోజు nine o'clock night nine o'clock కల్లా మీకు మెసేజ్ రావచ్చు, లేదా నైన్ వీక్స్ అయినా పట్టొచ్చు, వన్ వీక్లో అయినా మెసేజ్ రావచ్చు. మీకు మీకు కమ్యూనికేషన్ అయితే మీ person దగ్గర నుంచి వస్తుంది. సో ఇదండి ఈరోజు రీడింగ్. మీకు ఒకవేళ రెజొనేట్ అయినట్లయితే I claim this positive energy అని చెప్పి కమెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. Until then stay tuned. Bye bye.